Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Thanks to Nagaraju Munnuru గారు ఈ వార్తని అందజేసినందుకు గాను. నాగరాజు మున్నూరు గారు Ekimida foundation founder, director, CEO, Karthikeya organic farms private limited. వారి దగ్గర నుంచి దీన్ని సంగ్రహించడం జరిగింది. ఒక విషాదకరమైనటువంటి వార్తను షేర్ చేసుకుంటూ దేశాన్ని పట్టి పీడిస్తున్న ఒక మహమ్మారి గురించి ఇక్కడ చర్చ జరగడానికి. ఈ స్క్రీన్ షాట్లో మీకు కనిపిస్తున్నటువంటి వ్యక్తి పేరు Shivakumar K, CFO, retired from Bharat Petroleum Corporation. Bharat Petroleum Corporation CFO, chief financial officer, చాలా పెద్ద గ్రేడ్ ఆఫీసర్ ఆయన. భారత్ పెట్రోలియం కార్పొరేషన్కి పనిచేసి రిటైర్ అయ్యి బెంగళూరులో ఆయన స్థిరపడ్డారు. కె శివకుమార్ బెంగళూరులో స్థిరపడిన రిటైర్డ్ ఉద్యోగి, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్గా అత్యున్నత పదవిలో పనిచేసిన వ్యక్తి. అతని ఏకైక సంతానం అక్షయ. దురదృష్టవశాత్తు ఆ అమ్మాయి 34 ఏళ్ల వయసుకే బ్రెయిన్ హెమరేజ్తో మరణించింది. వృద్ధాప్యంలో తోడుగా ఉండాల్సిన కూతురుకు తండ్రి అంత్యక్రియలు చేయాల్సిన పరిస్థితి ఎంత బాధాకరం అనేది మాటల్లో చెప్పలేం. ఆ తండ్రికి తన కూతురు మరణం భరించలేని దుఃఖం అనుకుంటే అంతకంటే భరించలేని మానసిక నరకం చూపించారు ప్రభుత్వ ఉద్యోగులు మరియు అధికారులు. ఆయన రాసుకున్నటువంటిదే, recently my only child passed away at the age of 34. The amount open bribe being asked by ambulance, police for FIR and post mortem report, crematorium for giving receipt, BBMP office for death certificate. I paid. Inspector of Bellandur police station was so arrogant, with no empathy to a father who lost his only child. Very sad state. I had money, I paid. What will poor do? పేదలు ఏం చేస్తారు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి పే చేశాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను పే చేశాను. ఇది ఆయన అన్నటువంటి మాట. మరి పేదలకి ఏంటి అని. సో కూతురు మృతదేహం తరలించడానికి అంబులెన్స్ సిబ్బంది లంచం అడిగారు, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వడానికి వైద్యులు లంచం అడిగారు, ఎఫ్ఐఆర్ దాఖలు కోసం పోలీసులు లంచం అడిగారు. లంచం ఎందుకు ఇవ్వాలి అడిగిన తండ్రితో దురుసుగా ప్రవర్తించాడు Bellandur police station sub inspector. చివరికి శ్మశానంలో అంత్యక్రియలు చేయడానికి కూడా నిర్దేశిత రుసుము కంటే ఎక్కువ డబ్బులు చెల్లించాలని అడిగారు సిబ్బంది. తర్వాత డెత్ సర్టిఫికేట్ కోసం బీబీఎంపీ అంటే మన జిహెచ్ఎంసీ లాంటి బృహన్ బెంగళూరు మున్సిపల్ దానికి సంబంధించి అధికారులకు లంచం ఇవ్వక తప్పలేదు. కన్నబిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న తండ్రి మీద సానుభూతి చూపకపోగా అడుగడుగునా లంచాలు ఇవ్వాలని సాధారణ ప్రభుత్వ సిబ్బంది మొదలు ఉన్నతాధికారుల వరకు వేధించారని తనకు ఎదురైన అనుభవాలను లింక్డ్ఇన్లో పోస్ట్ చేశాడు ఆ తండ్రి. అయితే వారు ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం లింక్డ్ఇన్లో వారి ప్రొఫైల్ ఓపెన్ చేశానండి. సేమ్ స్క్రీన్ షాట్లో చూసినటువంటి విధంగానే Shivakumar K, CFO, retired from Bharat Petroleum Corporation Limited. ఆయన 1 మంత్ బ్యాక్ ఉన్నటువంటి పోస్టులు, 2 మంత్స్ బ్యాక్ ఉన్నటువంటి పోస్టులు అనేవి కనిపిస్తున్నాయి చాలా క్లియర్గా. బట్ ఇదైతే డిలీట్ చేసినట్టున్నారు మరి. బట్ స్క్రీన్ షాట్ అనేది చాలా వైరల్ అవుతుంది, సర్క్యులేట్ అవుతుంది కూడా దీనికి సంబంధించి, ఈ లింక్డ్ఇన్కి సంబంధించి. అయితే ఇక్కడ ఈయన అన్నటువంటిది ఎవరైతే నాగరాజు మున్నూరు గారు ఎవరైతే ఉన్నారో వారు చెప్పినటువంటి పాయింట్ను కూడా మనం చూసినట్టయితే, భారత ప్రభుత్వ వ్యవస్థలో లోతుగా పాతుకుపోయిన లంచం అనేది దేశంలో నిరుపేదల, నిర్భాగ్యుల, నిజాయితీ పరుల జీవితాలను దుర్భరం చేస్తున్నది. సక్రమ మార్గంలో డబ్బులు సంపాదించి ప్రభుత్వానికి జీఎస్టీ, ఆదాయ పన్ను వంటివి చెల్లించినా కూడా పుట్టుక మొదలు చావు వరకు అడుగున ప్రభుత్వ ఉద్యోగులకు లంచాలు చెల్లించాల్సిన పరిస్థితి. లేదంటే పనులు కావు, లేదా మనం భరించలేనంత ఆలస్యం అవుతాయి. నా దృష్టిలో లంచం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఇది కొంచెం చాలా కఠినంగానే ఉంది, బట్ I have to. లంచం తీసుకునే ప్రభుత్వ ఉద్యోగుల కంటే సోనాగచి కామటిపురాలో ఒళ్ళమ్ముకునే వేషీలు ఎంతో మేలు, ఎన్నో రెట్లు మేలు. ఈ లంచాలు తీసుకునే ఉద్యోగులు ఏసీబీకి పట్టుబడగానే ప్రభుత్వ ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించడం, దర్యాప్తులో ఆదాయానికి మించిన ఆస్తులను ప్రభుత్వానికి స్వాధీనం చేయడం, ఒక నిర్దిష్ట స్థాయికి మించి అవినీతికి పాల్పడిన వారికి మరణదండన విధించాలి. అవును, నేను స్పృహలో ఉండే ఈ మాటలు చెప్తున్నా. ఒకప్పుడు ఆర్థికంగా భారతదేశం కంటే దిగువ స్థాయిలో ఉన్న చైనా దేశం అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వ అధికారుల అవినీతి నిర్మూలన చేయకుండా సాధ్యం కాదని అత్యంత కఠిన నిర్ణయం తీసుకుంది. అది అవినీతి లంచగొండి అధికారులకు మరణశిక్ష విధించడం. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత సంవత్సరానికి సగటున 800 మందిని ఉరితీసింది. శరీరాన్ని విషతుల్యం చేస్తున్న క్యాన్సర్ వ్రణాన్ని కత్తితో ఆపరేషన్ చేసి తొలగించకపోతే చివరికి ఆ శరీరమే మరణించినట్లు దేశానికి క్యాన్సర్ వ్యాధిలా పట్టుకుని పీడిస్తున్న లంచం అనే మహమ్మారిని నిర్మూలనకు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇట్లు మీ శ్రేయభిలాషి Nagaraju Munnuru. Thank you sir, thank you very much for this important message. అయితే శివకుమార్ గారిది ఆయనది డిలీట్ అయింది, బట్ స్క్రీన్ షాట్ మాత్రం అవైలబుల్ ఉంది. ఆయన లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఇవన్నీ కూడా చెక్ చేశాను. He is not in my contacts unfortunately. అది ఒక పాయింట్. మొన్ననే అనుకున్నాం ఇదే పాయింట్ మీద స్వర్గీయ PVRK Prasad గారు ఎక్స్ IAS, అంటే రిటైర్ అయిపోయారు, తర్వాత కూడా సర్వీస్లో కొన్నాళ్ళు పనిచేశారు వేరే పోస్టుల్లో. ఆయన రాసుకున్నటువంటి పుస్తకం గురించి కూడా మాట్లాడుకున్నాం ఏపీకి సంబంధించి. ఇది భారతదేశానికి సంబంధించి కావాలి. ఇప్పుడు లంచాలు మరిగినటువంటి ఈ పందికొక్కులు, లంచాలు మరిగిన పందికొక్కులు అవినీతికి పాల్పడేలా చేసైనా సరే పబ్బం గడుపుకోవాలి అనుకునేటువంటి రాజకీయ నాయకులు, వ్యాపారులు అందరూ కూడా బేసిక్గా ఈ ప్రజల నుంచి ఈ లంచం అనేటువంటి దాన్ని ఎరాడికేట్ చేయకపోతే ఏ వ్యవస్థ బాగుపడదు, ఏ దేశం కూడా ముందుకు వెళ్ళదు. ఇదే చెప్పదగినటువంటిది. అనొచ్చు ఇంక లాస్ట్లో ఎన్నిసార్లు చెప్పుకుంటాం పవన్ దీని గురించి, ఎంతని చెప్పుకుంటాం? జీవితాలు గడుస్తూనే ఉన్నాయి, దశాబ్దాలు అవుతూనే ఉన్నాయి, తరాలు మారుతూనే ఉన్నాయి. కానీ అందరిలోనూ అంతర్లీనంగా మిగిలిపోయింది ఏంటంటే ఈ లంచం ఎప్పుడు మరుగున పడిపోతుంది, ఎప్పుడు ఈ లంచం అనేటువంటి వ్యవస్థ నాశనం అవుతుంది? ఇదే ప్రశ్న ప్రతి జనరేషన్కి ఉండిపోబోతోందా అంటే నా దగ్గర కూడా సమాధానం లేదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.